Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో వాయిస్ ఆఫ్ సోషల్ జస్టిస్ సంస్థ చైర్మన్, ఫౌండర్ చంద్రకుమార్ మాట్లాడుతూ, గత మే నెలలో కేంద్ర ప్రభుత్వం రిజిస్టర్ చేయబడిన వాయిస్ ఆఫ్ సోషల్ జస్టిస్ సంస్థ సమాజంలో ప్రజల యొక్క హక్కుల కొరకు పోరాడుతుందని, అలాగే ఈ సంస్థను దేశంలోని అన్ని రాష్ట్రాలకు విస్తరింప చేయనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ ఉపాధ్యక్షుడు సిహెచ్ శ్రీనివాసరెడ్డి, బాలాజీ శంకర్ సింగ్, ఉషారాణి, రఘు, సందీప్ కుమార్, విజయ్ కుమార్ పాల్గొన్నారు.
అంటే ఇక్కడ ఫస్ట్ nellore ఈ వాయిస్ ఫర్ సోషల్ జస్టిస్ ఇక్కడ ఎందుకు పెడుతున్నామంటే, నాది nellore జిల్లా దామరమడుగు మా గ్రామం. అందుకని ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్దామనే కార్యక్రమంలో మేము ఇక్కడ పెట్టడం స్టార్ట్ చేసాము. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం సోషల్ జస్టిస్ అంటే మీ అందరికీ తెలిసిందే, మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. సమాజంలో ఉన్నటువంటి అసమానతలు కానీ ఇంకేదన్నా ఇబ్బందులు అనేవి మనం ప్రతిరోజు మీడియాలో చూసేది. సో వాటి మీద మన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ మనం ప్రతి ఒక్కరి బాధ్యతగా మేము కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని దీన్ని ఢిల్లీలో ఎన్సిటీలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి కూడా టూ మంత్స్ అయింది. కానీ మా గ్రౌండ్ వర్క్ ఉండడం వల్ల ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదా, ఈరోజు దీన్ని ఇనాగ్రేషన్ చేస్తూ లాంచింగ్ చేస్తున్నాం ఇక్కడ ఫస్ట్. తర్వాత అది ప్రతి స్టేట్లో ఉంటుంది. ఇది భారతదేశం, ఇది నేషనల్ బాడీ. ఇది ప్రతి స్టేట్లో కూడా దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాము.
స్వాగతం, సుస్వాగతం. వాయిస్ ఫర్ సోషల్ జస్టిస్ అనేది అసలు మేము ఎందుకు ఏర్పాటు చేయదలుచుకున్నామంటే, నేను చాలామందిని చూసిన పేదవాళ్ళు ఏ ఆఫీసుకు తిరిగినా కానీ చెప్పులు అరిగిన దాకా తిరుగుతున్నారు, కానీ వాళ్ళకి పని కావటం లేదు. వాళ్ళకి ఎంతో కొంత సహాయపడదామనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. ఇదే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాను.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి ఒకటి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, అలాగే హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రభుత్వ శాఖల్లో కొన్ని చోట్ల అధికారుల తీరు వల్ల చాలామందికి అన్యాయానికి గురవుతుంటారు. అటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కోర్టును ఆశ్రయించలేరు. కాబట్టి మాకులాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా మేము ఏదో చేస్తామన్నది కాదు, మా వరకు మేము ఎంతవరకు చేయగలము, బాధితుల పక్కన నిలబడి మేము ఉన్నామన్న ధైర్యం, భరోసా కల్పిస్తూ ప్రభుత్వ అధికారులతో వారి యొక్క పని విధానాన్ని చేయించి వారికి న్యాయం జరిగే దిశగా మేము
వాసు, మీరు ఏం చేస్తున్నారు వీడియో?
ప్రయత్నం చేస్తున్నాం.
అట్లాగే R T I, right to information act, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు గురించి అందరూ వింటారే కానీ ఆఫీసులకు వెళ్తే కొన్ని చోట్ల బోర్డులు కూడా లేనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఎనభై నాలుగు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాటిలో చాలా వరకు కూడా ఈ ఆర్టీఐకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఫైల్ చేసినా కానీ సమాచారం తిరిగి ఇవ్వడం జరగడం లేదు. వాటి మీద కూడా దృష్టి పెట్టి ప్రజలకి ఈ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అంటే ఏమిటి, దాని మీద అవగాహన తీసుకెళ్ళడం కోసం. అలాగే ఇవాళ విద్యార్థిని విద్యార్థులు కొంచెం తప్పుదోవ పడుతున్నారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించడానికి లక్షల రూపాయలు వెచ్చించి విద్యా సంస్థలు చేర్పిస్తే వీళ్ళు డ్రగ్స్, గంజాయి ఇటువంటి వాటికి బానిస అయ్యి తప్పుదోవ వెళ్తున్నారు. వాళ్ళలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అటువంటి చేసి కాలేజీ వారి ద్వారా, ప్రభుత్వం ద్వారా ఆ పిల్లలకు కూడా మద్దతుగా నిలబడి వాళ్ళు మంచి మార్గంలో నడిపించడం కోసం కూడా మా సంస్థ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తుంది.